Ashtavakra Samhita chapter eighteen talk one eleven. Ashtavakra Samhita యొక్క సమగ్ర సారం ఒకవేళ ఒక పదంలో కనుక నిర్వచించవలసి వస్తే ఆ పదం ఏంటంటే ద్వంద్వాతీతం. ఇంకొక పదంలో నిర్వచించవలసి వస్తే సాక్షి. ఇంకో పదంలో నిర్వచించవలసి వస్తే నిమిత్త మాత్రత, నిరపేక్షత. సో అష్టావక్రుడు అష్టావక్ర సంహిత పూర్తవుతున్న కొద్దీ జీవితం యొక్క సమగ్ర సారాన్ని అత్యంత తేలికైన పరిభాషలో వ్యక్తపరుస్తూ చరమస్థాయిని తన భాషలో చెప్తున్నాడు. ఇది ప్రపంచంలో ఉన్న ఏ మనిషికైనా అప్లికబుల్. నేను ఇంతకుముందే చాలాసార్లు చెప్పినట్టు ఆధ్యాత్మికత ఏ కొందరు వ్యక్తులకు సంబంధించిన ఒక పద్ధతి లేకపోతే ఒక ప్రయోగం కాదు. అది నీ యొక్క స్వ స్వభావాన్ని తిరిగి నువ్వు ఆవిష్కరించుకోవడానికి నువ్వు చేసే చిన్న ప్రయత్నం. ఆ తర్వాత నువ్వు నీ స్వభావంలో ఉండిపోతావు అంతే. నీ స్వభావం అంటే నువ్వు ఎలా ఉండాలో అలా ఉండిపోతున్నావు అని, ఎలా కదలాలో అలా కదులుతున్నావు, నీ శరీర మనోధర్మాలకు అనుసరించి ఎట్లా మాట్లాడాలో అట్లా మాట్లాడుతున్నావు. అంతకుమించి దానికి వేరే అర్థం లేదు. ఆధ్యాత్మికత మెమరీ కాదు, సమాచారం కాదు, వేషధారణ కాదు. ఒక వ్యక్తి ఎన్ని ఆధ్యాత్మిక సాధనలైనా చేయని, ఎన్ని ప్రయాణాలు చేయని, ఎంత పాండిత్యమైనా సాధించుకొని అతనిలో ద్వంద్వం ఉన్నంత వరకు అతనికి ఏది అర్థం కానట్టే. ఈ విషయాన్ని పదే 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 అష్టావక్ర సంహితలో చెప్పబడ్డది. దానికి కారణం ఏమిటి? మనిషి ఏం కోరుకుంటున్నాడు, ఎందుకు కోరుకుంటున్నాడు, అతను ఉండాలనుకుంటున్న స్థితి ఏమిటి, అతను పొందాలనుకున్న స్థితి ఏమిటి? దాని యొక్క రహస్యం ద్వంద్వంలోనే దాగి ఉంది. నీలో ద్వంద్వం ఉన్నంత వరకు నీకు ఏ విషయంలో అయినా సంపూర్ణ అవగాహన వచ్చే అవకాశం లేదు. ద్వంద్వం నిన్ను విభజిస్తుంది. సో అష్టావక్ర సంహిత నిన్ను ద్వంద్వాతీతం కమ్మని పదే పదే చెప్తుంది. అవుతావా కావా అన్నది నీది. సో ఇంతవరకు చాలా సూత్రాల్లో ద్వంద్వం, అన్ని చోట్ల ద్వంద్వం ఉంది. మంచి చెడు, లేకపోతే ఉచ్చము నీచము, లేకపోతే ఆ జాతి ఈ జాతి, లేకపోతే ఆ దేశం ఈ దేశం, లేకపోతే నలుపు తెలుపు, శుభం అశుభం, ప్రకాశం చీకటి. ఇప్పుడు అష్టావక్రుడు చెప్తున్న ద్వంద్వం అల్టిమేట్ ద్వంద్వం ఇది. జ్ఞానికి సుఖ దుఃఖాలు ఎలాగూ లేవు, ఉచ్చనీచాలు ఎలాగూ లేవు, శుభ అశుభాలు ఎలాగూ లేవు, అతనికి అంధకారం ప్రకాశం కూడా ఉండదు అని చెప్తున్నాడు. ఎందుకంటే అన్ని ద్వంద్వాలకు అతీతం అయిపోయిన తర్వాత ఇక మిగిలేది ఏది ఉండదు.
దీనికి సంవత్సరాలు సంవత్సరాలు సమయం పట్టిందనుకో, నువ్వు విషయాన్ని తప్పుగా అర్థం చేసుకున్నావని అర్థం. అంత సమయం పట్టే విషయం కాదు ఇది. ఎక్కడెక్కడ ద్వంద్వం లేదో అక్కడ నీ స్వభావంలో ఉన్నావని నువ్వు కనుక గుర్తిస్తే సరిపోయే చిన్న విషయం ఇది. సో అష్టావక్రుడు ఈరోజు చెప్తున్న విషయం, క్వా తమ క్వా ప్రకాశో వాహాసం క్వచన కించన నిర్వికారస్య ధీరస్య నిరాతం కస్య సర్వదా. సర్వదా నిర్వికల్పుడు, నిర్భయుడు, నిశ్చలుడు అయిన ధీరుడు అంధకారంలో వెళ్ళిన వెలుగులో నడిచిన భయం ఏమిటి, ధైర్యమేమిటి, అట్టి జ్ఞానికి హాని ఏమిటి, లాభమేమిటి, రాగమేమిటి, ద్వేషమేమిటి? ఆ యొక్క యోగి, ఆ ఋషి సర్వసముడు, సర్వసమానత్వం, సమదర్శి, సమబుద్ధి కలిగిన వాడి యోగి. ఒక వ్యక్తి ఒకవేళ ఒక వ్యక్తి తనను తాను ధ్యాని లేదా జ్ఞాని అని క్లెయిమ్ చేసుకున్నాడు అనుకో, దాని అర్థం ఒకటే, అతనిలో ద్వంద్వం పోయింది, అతనిలో సమత్వం వచ్చి, సమత్వం అంటేనే ద్వంద్వరహిత, ద్వంద్వాతీత స్థితి. నీలో ద్వైతము లేదు, ద్వంద్వము లేదు. ఇప్పుడు రమణ మహర్షి సమగ్ర సారమంతా అంతే, సమతాస్థితి, సమత్వమే ఆయన సాధనంతా ఆయన్నే చెప్పుకున్నాడు. సో రమణ మహర్షి యొక్క మౌనం అంటే జస్ట్ మాట పడిపోవడం కాదు, మనసులో ద్వంద్వం పోయిందంతే. సో ఎప్పుడైనా ఒక దాన్ని నువ్వు బాగుంది, ఇది అందంగా ఉంది అన్నావు అనుకో, ఇంకొకటి బాగాలేదు, ఇంకొకటి కురూపి, కురూపత్వాన్ని కలిగి ఉంది అని నువ్వు చెప్పకనే చెప్తున్నావు. నీకు ఒక అవసరం ఉంది, అవసరాన్ని తీర్చే ఒక వస్తువు ఉంది. అక్కడ ద్వంద్వానికి అసలు ఏమాత్రం ప్రాధాన్యత లేదు. అవసరం తీర్చే వస్తువుని ఎంచుకో, అక్కడితో నీ పని పూర్తయింది. సంసారం గనక ఈ పరిప్రేక్షలో చూస్తే చాలా అద్భుతం. అట్లా కాకుండా ఏది మంచి ఏది చెడు అని నిర్ణయిస్తూ సంసారంలోకి ఎంటర్ అయిన వాడు జీవితకాలం బాధపడతాడు. సో మౌనం యొక్క ఆవిర్భావం మనసులో మాట్లాడుకోవడం ఆగడంతోనే ఎస్టాబ్లిష్ అవుతుంది. సో మనసులో మాటలు ఆగిపోవాలి. చాలామంది బయటికి మాట్లాడకపోవచ్చు, అది నిశ్శబ్దం, కానీ మనసులో మాట్లాడుకోకపోతే మౌనం. సో మనసులో మాటలు లేకుండా ఒకవేళ యోగి మాట్లాడితే ఆ మాటలు ఎక్కడ ద్వంద్వం ఉండదు. అది గుర్తించే సామర్థ్యం చాలా తక్కువ మందికి ఉంటుంది భూమి మీద. సో ఎప్పుడైనా మీరు ఇలా ప్రయోగం చేయండి, ద్వంద్వం లేకుండా మాట్లాడే ప్రయత్నం చేయండి. చాలా కష్టం.
రెండవది చాలా సులువు. ద్వంద్వం లేకుండా ఎవరైతే మాట్లాడతారో ఆ మాట అట్లా మాట్లాడేవాడి వాడికి జీవితంలో ఏ సమస్య రాదు. సామాజికంగాను ఆర్థికంగా ఏ విధమైన సమస్య రాదు. దానికి కారణం ఏమిటి? నీ సమస్య ద్వంద్వం, సమస్య బయట లేదు, నీ యొక్క వైఖరిలో ఉంది. నిన్ననే ఒక ఇంటర్వ్యూ అయినప్పుడు భయంకరంగా ఉండే కనిపించే విధంగా ఒక బొమ్మ వేయండి అని అడిగాడు ఒక ఆయన. నేను అన్న, భయంకరం అన్నది ఎక్కడుంది? నీ మనసులో ఉంది. నువ్వు దాన్ని చూస్తున్నావు. నీ మనసులో భయంకరం అనే దానికి ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకోవడం వల్ల దానికోసం వెతుకుతున్నావు. శాంతం ఎలా ఉంటుందన్నది నీ మనసులో ఒక చిత్రం ఉంది కాబట్టి దానికోసం వెతుకుతున్నావు. నిజానికి శాంతము, భయంకరము లేకపోతే ఇట్లాంటివి ఏమీ లేవు. నవరసాలన్నీ కూడా నీ మనసు యొక్క చేష్టలే. సో మన మనసులో ఉన్న దాన్ని, మన మనసులో ప్రతిష్ఠించుకున్న దాన్ని మనం నిరంతరం వెతుకుతున్నాం బయట. అందం అంటే ఒక నిర్వచనానికి వచ్చి క్రియేట్ చేసుకుని ఆ నిర్వచనం బయట వెతుకుతున్నాం. అట్లాంటి నిర్వచనానికి సరిపోయిన ఒక వ్యక్తి దొరికినప్పుడు అందమైన వ్యక్తి నా జీవితంలోకి వచ్చింది అనుకుంటాం. కానీ అందమైన మనసు గురించి నీకు నిర్వచనం ఉందా? అందమైన స్థితి నీకు నిర్వచనం ఉందా? నువ్వు అనుకుంటున్న అందం దానికి సంబంధించిన నిర్వచనం నిజమా కాదా నీకు ఎట్లా తెలుసు? ప్రిన్సిపియా ఎథికా అనే ఒక పుస్తకం ఉంది. అందులో what is good అనే విషయం గురించి ఒక చర్చ జరిగింది. ఎందరెందరో మేధావులందరూ పార్టిసిపేట్ చేశారు. గుడ్ అనే పదాన్ని నిర్వచించే ప్రయత్నం చేశారు. Finally they have arrived to a conclusion that good is indefinable. దాన్ని నిర్వచించలేం. సందర్భం నిర్ణయిస్తుంది ఏది గుడ్ ఏది బ్యాడ్ అని. ఒకరికి ఆపరేషన్ చేయాలి, అతను పొట్ట కోయడం గుడ్. ఒక పిల్లవాడు చెడ్డ పని చేస్తున్నాడు, తల్లి ఒక దెబ్బ వేయడం గుడ్. అదే తల్లి పక్కింటి అమ్మాయిని గుద్దితే that is very bad. So ఏది గుడ్ ఏది బ్యాడ్, ఈ ద్వంద్వం నువ్వు ఏర్పరచుకోకు. సందర్భంలో వచ్చినప్పుడు ఆ సందర్భానికి అనుగుణంగా నువ్వేదో పని చేయి, అక్కడితో నీ పని పూర్తయిపోతుంది. గుడిపాటి వెంకటాచలం గారు నాకు చాలా ఇష్టమైన వ్యక్తి. తెలుగులో గొప్ప గొప్ప రచనలు చేసి చివరికి అరుణాచలంలో సెటిల్ అయిపోయిన వాడు. ఆయన జీవితకాలం ఒక మాట అనేవాడు, ఇంత అంధకారం అలముకుంది ప్రపంచంలో, ఎటు చూసిన చీకటి అని. అష్టావక్ర సంహిత చదివింటే చాలా బాగుండేది. చీకటి ఎక్కడుంది? నువ్వు ఏం చూస్తున్నావు అసలు? నీలో అంధకారం, చీకటి, తప్పు ఒప్పు అని నిర్ణయించుకున్న డెఫినేషన్స్ని నువ్వు బయట దర్శిస్తున్నావు అంతే.
ఎప్పుడైనా ఒక ఆర్టిస్ట్ ఇల్లు చూశారనుకో, ఆ ఆర్టిస్ట్ ఇల్లు అందం అనే ఒక డెఫినేషన్కి అగేనిస్ట్గా విపరీతంగా ఉంటుంది. అదే వేరే వ్యక్తి ఒక అందం అని నిర్వచించుకున్న దాన్ని చూశాడనుకో, అతని దృష్టిలో నీట్గా ఉండాలి, సోఫా సెట్ మీద కవర్స్ అట్లా ఉండాలి, ఎక్కడి పెయింటింగ్స్ అక్కడ ఉండాలి. అక్కడ క్రియేటివ్ పర్సన్ వచ్చాడనుకో మొత్తం మారిపోతుంది, అతని నిర్వచనం మారిపోయింది. అందుకే కుటుంబంలో గొడవలకు కారణం అది, నిర్వచనాలు పోరాడుతుంది. Definition of beauty, definition of correctness, ఇవి కదా కొట్లాడుతుంది. అందుకే నిరంతరం నీవు తప్పు అంటే నీవు తప్పు అని అందరు కొట్లాడుతున్నారు. నా జీవితంలో జరిగిన ఒక వింత సంఘటన చెప్తా. నేను పుట్టిన తర్వాత కొన్ని కా నేను చాలా పెద్ద కుటుంబం, దగ్గర దగ్గర ఇరవై మంది ఉండేవాళ్ళ ఇంట్లో. మా పిన్నమ్మ, చిన్నాయన, ఇంకొక పిన్నమ్మ, వాళ్ళ పిల్లలు, నేను, ఉమాకాంత్, రమక్క, మంజులక్క, శైలజక్క, కృష్ణవేణక్క, సత్యమన్న, మల్లికార్జున్, నరసింహారావు, నాయనమ్మ, అమ్మ, ఇంతమంది ఒకటే ఇంట్లో ఉండేవాళ్ళం. పెద్ద ఇల్లు. ఏవో కొన్ని కారణాల చేత కరెంటు బిల్లు కట్టకపోవడం వల్ల కరెంటు తీసేశారు. సో నేను పుట్టిన తర్వాత నేను ఏడవ తరగతి పూర్తయి ఎనిమిదవ తరగతి మొదలయ్యే వరకు మా ఇంట్లో ఎప్పుడు కరెంట్ లేదు. ఇప్పుడు ఇప్పుడున్న సమాజంలో ఏ పిల్లవాడికి అనుభవం ఉండకపోవచ్చు. తద్వారా నేను ఎప్పుడు చీకట్లో ఒంటరిగా తిరిగేవాడిని, చీకట్లో ఒంటరిగా ఆడుకునేవాడిని. రెండోది ద్వంద్వం కూడా లేదు. వేరే వాళ్ళ ఇంట్లో లైట్ ఉంది, మా ఇంట్లో లేదన్న బాధ మా ఇంట్లో ఎవరికి లేదు. మా ఇంట్లో ఎప్పుడు దీపమే. ఇదొక రేర్ ఇన్సిడెంట్. ఎందుకంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు కరెంటు బిల్లు కట్టేసి లైట్ తెచ్చుకుంటారు. అసలు లైట్కి ప్రాధాన్యత లేదని మా ఇంట్లో గుర్తించారు. అసలు రాత్రి ఎలాగో ఏడైతే పడుకుంటాం, టీవీలు లేవు, మొబైల్స్ లేవు, ఛార్జింగ్ పెట్టుకోవాల్సిన వస్తువులు ఏమి లేవు, ఏం లా దానివల్ల ఏం ఉపయోగం? చీకటి అయిపోయిన తర్వాత పడుకుంటే అయిపోతుంది, లేదా వేరే ఇంటి వెలుతురులో కాసేపు కూర్చొని ఇంటికి వచ్చి దీపం ఆర్పుకొని పడుకుంటే అయిపోతుంది. సో నేను మా అన్నదమ్ములం అందరం హాయిగా చీకట్లో ఆడుకునేవాళ్ళం. నేను చీకట్లో ఒక్కడనే వెళ్ళి ఓ గిన్నెలో ఉన్న అన్నం కంచంలో వేసుకుని చీకట్లో ఒక్కడనే తినేవాడిని. సో చీకటి నాకు ప్రత్యేకంగా ఉందన్న భావన కలిగేది కాదు. ఇప్పటికి నాకు చీకటి అంటే భయం లేదు. ఎంత దూరమైనా ఎక్కడికైనా చీకట్లో పోతాను. ఇప్పుడు అందరూ శ్మశానంలో వెళ్ళి చీకట్లో ఉంటే ఛాలెంజ్ చేస్తారు కదా, ఎవరికైతే చీకటి అంటే భయం ఉందో వాడు కదా ఛాలెంజ్ చేస్తాడు. శ్మశానంలో ఒక పిల్లి ఉంది, ఒక కుక్క ఉంది, అనంతమైన కోటి ప్రాణులు ఉన్నాయి, అవెందుకు భయపడతలేవు? చీకటి పట్ల వాటికే వైఖరి లేదు. ఇప్పుడు మా ఇంటి ఎదురుగానే శ్మశానం ఉంది. నేను ఇల్లు తీసుకోవడానికి కారణం చీకటి నా భయం లేదు, శ్మశానం నా భయం లేదు. మా ఊర్లో ఒక శ్మశానం ఉంది.
ఒక సందర్భంలో నేను ఆ వాణి స్కూల్ నుంచి నడుచుకుంటూ పోతున్నా, ఊరంతా కరెంట్ లేదు. సో ఆ శ్మశానం నుంచి నడిస్తే మా ఫ్రెండ్ సాదత్ వాళ్ళ ఇల్లు తొందరగా వస్తుంది. నేను నడుచుకుంటూ వెళ్ళిపోయాను. ఈ థాట్ లేదు. శ్మశానము, చీకటి, చెడు, మంచి, భయము, దయ్యము, ఇవన్నీ నీ ఆలోచనలే. నీ ఆలోచనలే నిన్ను భయపెడుతున్నాయి, నీ ఆలోచనలు నిన్ను ఆనందపెడుతున్నాయి. నిజానికి ఇట్లాంటి హర్షాతిరేకాలు కానీ, థ్రిల్స్ కానీ, భయాలు కానీ, భయంకరాలు కానీ ఏమీ లేవు ఇక్కడ. ఉన్నాయి అంతే, మిగతా అన్నిటినీ నువ్వు క్రియేట్ చేస్తున్నావు. సో జ్ఞాని అంటే బయట ఉన్న వెలుగు చీకటిని పట్టించుకోకుండా తన అంతర్గతంగా ఉన్న వెలుగుని శాశ్వతంగా నిలుపుకున్నవాడు. ఆ తర్వాత అష్టావక్ర మహాగీతలో అష్టావక్రుడు అంటున్నాడు, క్వా ధైర్యం క్వా వివేకీత్వం క్వా నిరాతం కథాపి వా అనిర్వాచ్య స్వభావస్య నిస్వభావస్య యోగినా. ఇది చాలా అల్టిమేట్. ఇప్పుడు వచ్చిన సూత్రాలన్నీ అన్నిట్లో ద్వంద్వమే చెబుతూ ఆ చివరి ద్వంద్వాల గురించి మాట్లాడుతున్నాడు. సామాన్యుడికి స్వభావరహితుడైన యోగికి ధీరత్వంలో కానీ వివేకత్వంలో కానీ నిర్భయత్వంలో కానీ సామ్యం ఎక్కడ? యోగి నిర్భయస్థుడు, సదా ఆనందరూపుడు, ఏకరస ప్రియుడు, అఖండ ఆత్మజ్ఞాని. అష్టావక్ర సంహిత అంతా ఒకటే విషయం గురించి మళ్ళీ చెప్తుంది, అఖండత. ఎడతెగని స్థితిలోకి రా. నిరంతరం ఖండితమైపోతున్నావు. ఇప్పుడు బాధపడుతున్నావు, గంట తర్వాత ఆనందపడుతున్నావు, ఇంకో గంట తర్వాత థ్రిల్ అవుతున్నావు, గంట తర్వాత ఆవేశపడుతున్నావు, ఓ గంట తర్వాత నీరసపడుతున్నావు, గంట తర్వాత లక్ష్యాల వెంట పడుతున్నావు, గంట తర్వాత సాధ్యం కాదని డిప్రెషన్లోకి వెళుతున్నావు. What is this nonsense? నీకు నువ్వు చేసుకుంటున్నది ఏమిటి అసలు? సో ఇప్పుడు అష్టావక్రుడు చెప్తున్న ఈ సూత్రం యొక్క సారం అంత ఈజీగా అర్థమయ్యేది కాదు, అనుభవిస్తే తప్ప తెలియదు అది. అనిర్వచనీయ స్వభావంలో ఉండి తన స్వభావాన్ని మర్చిపోయినవాడు. ఇక చూడు ఈ సూత్రం. ఇప్పుడు కొన్ని గంభీరమైన విషయాలు చెప్తా, ఇవి మీరే ఆలోచించుకోండి. పర పోతే స్వా పోతుంది. కాస్త తేలికైన పరిభాషలో నీవు పోతే నేను పడిపోతుంది. మీరు అడవిలో ఒంటరిగా ఉన్నారనుకోండి, అసలు వేరే వ్యక్తి కనబడకపోతే మీ మీద మీకు ధ్యాస పోతుంది. నువ్వు రోడ్డు మీద వెళుతున్నావు, ఐఏఎస్ చదువుతున్నావు, లేకపోతే ఏదో కోర్స్ చేస్తున్నావు, నిరంతరం నీ మనసులో వేరేవాడు ఉన్నాడు. వేరే వాళ్ళ దృష్టిలో నీవు ఎలాగో కనబడడానికి చేసే ప్రయత్నం అది. నువ్వు హ్యాపీగా బతకడానికి అంత కష్టపడక్కర్లే. ఆహా, you want to prove a point. నువ్వేదో చెప్పాలని ప్రయత్నం చేస్తున్నావు సమాజానికి, కుచ్ కర్కే దిఖానా, ఈ ఆలోచన ఉండిపోయింది. అక్కడి నుంచి నువ్వు రకరకాల స్టాండ్స్ తీసుకుంటున్నావు, రకరకాల గోతులు తీసుకుంటున్నావు, ఆ గోతుల్లో పడుతున్నావు, లేవలేక చస్తున్నావు, చతికిలబడుతున్నావు.
ఒక పుట్ చిన్న పిల్లవాడు పుట్టినప్పుడు అతనికి తానెవరో తెలియదు. అతనికి మొట్టమొదటగా అనుభవం అయ్యేది వేరే వ్యక్తి యొక్క దర్శనం. వేరే వ్యక్తిని చూస్తాడు, వేరే వస్తువును చూస్తాడు, చివరికి తన శరీరంలో ఉన్న శరీర భాగాలను కూడా వేరేవిగానే చూస్తాడు. ఎందుకంటే స్వా తెలియదు కాబట్టి. ఒకవేళ అతన్ని తీసుకెళ్లి అద్దం ముందు కూర్చోబెడితే వేరే పిల్లవాడిని చూస్తుంటే చూస్తాడు తప్ప తన ప్రతిబింబం అని తెలియదు. ఎందుకంటే నేను ఇంకా ఎస్టాబ్లిష్ కాలే. సో నేను ఎస్టాబ్లిష్ కావాలంటే మొదట నీవు ఎస్టాబ్లిష్ కావాలి. సో అహంకారం యొక్క అంకురార్పణ నాది అన్న భావన, నీది అన్న భావన యొక్క అంకురార్పణతోనే జరుగుతుంది. ఇది చాలా అద్భుతమైన విషయం. చాలాసార్లు ఈ ప్రయోగం ఇంటర్నెట్లో కొట్టి చూడండి, animals in front of mirror reactions అని కొట్టండి. సో అడవిలో పెట్టారు ఒక అద్దాన్ని. పులి కానీ, ముఖ్యంగా చింపాంజులు కానీ, జింకలు కానీ, కుక్కలు కానీ వచ్చినప్పుడు అట్లా నడుచుకుంటూ వస్తాయి. అద్దంలో ప్రతిబింబం చూసుకోగానే భయపడి బెంబేలెత్తిపోతాయి. తర్వాత అద్దం వెనక్కి వెళ్ళి చూస్తాయి, ఎవరో వచ్చారు, ఏదో వేరే జంతువు వచ్చింది. ఎందుకంటే వేరే జంతువు వచ్చింది అనుకో తన ఎగ్జిస్టెన్స్కి ప్రమాదం. మనలాగా వాటికి ఇళ్ళు, తలుపులు, లాకులు లేవు కదా, అవి ఓపెన్ ఇన్ the air ఉంటున్నాయి, ఆప్ ఎయిర్. అలాంటప్పుడు అవి భయపడడంలో అర్థం ఉంది. ఎందుకు? వాటికి స్వ యొక్క అనుభవం లేదు, పర తెలుసు, వేరే ప్రాణి తెలుసు, తనెవరో తనకు తెలియదు. కానీ మనిషి యొక్క జీవితంలో ఒక వింత చేష్ట, పర తెలిసింది, అక్కడి నుంచి స్వ నిర్మించుకుంటాడు. ఆ తర్వాత స్వ ప్రామాణికమవుతుంది. అక్కడి నుంచి స్వాని అంటే నేను అనే దాన్ని పరని ఆధారం చేసుకుని నిరంతరం ఆపరేట్ చేస్తాడు. సో ఆధ్యాత్మికత యొక్క చరమస్థాయి పర పడిపోవడంతోనే స్వ పడిపోతుంది. సో ద్వంద్వం యొక్క మూలం పరలోనే ఉంది, నీవులోనే దాగి ఉంది. నీకోసం కష్టపడుతున్నా, నిన్ను ఆనందంగా చేయడానికి నేను నేను ఆరాటపడుతున్నా. నువ్వు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటా. ఆహా, నువ్వు అన్నిటినీ వదిలేయి, దయచేసి వదిలేయి. సో ప్రపంచంలో ఒక పిల్లవాడు పుట్టిన తర్వాత, లేదా ఒక ప్రాణి, ముఖ్యంగా మనిషి పుట్టిన తర్వాత మొట్టమొదట నీవు ఎస్టాబ్లిష్ అవుతుంది, వేరేది కనిపిస్తుంది, వేరేది గుర్తించబడుతుంది, వేరేది దర్శించబడుతుంది. ఆ తర్వాత మెల్లమెల్లగా వాళ్ళందరూ కలిసి నీలో నేను అనే భావన సృష్టిస్తారు. మొదట నీవు ఎస్టాబ్లిష్ అయిన తర్వాత నేను ఎస్టాబ్లిష్ అవుతుంది. అందుకే మొదట నీవు పడిపోతేనే ఆ తర్వాత నేను పడిపోతుంది. ఈ సూత్రం యొక్క సారం ఇంతే. రెండవది, ఇప్పుడు సినిమాల్లో హీరోలంతా ధైర్యవంతులు, ఆహా అనవసర కష్టాల్లో ఉన్నారంతే. ధైర్యం అంటే దేనికి చెలించకుండా ఉండడం. అరిచి కేకలేసి సరదా కోసం అరవడం వేరు, నేను అరుస్తాను కానీ లోపల ఏ డిస్టర్బెన్స్ ఉండదు. అట్లా కాకుండా నిజంగా డిస్టర్బ్ అయిపోయి నువ్వు అరిచి కేకలేసి ఏదో మార్చాలని ప్రయత్నం చేశావు, ఛాలెంజ్లు చేశావు, వార్నింగ్లు ఇచ్చావు, ఇదంతా నీ భయం వల్లే. ఒక చిన్న పిల్లవాడు వర్షంలో ఆడుకుంటుంటే తల్లి వెళ్ళి వార్నింగ్ ఇస్తుంది భయం వల్ల.
తన ఎగ్జిస్టెన్స్ ఆ పిల్లవాడి ఎగ్జిస్టెన్స్కి ముడిపెట్టడం వల్ల. అదర్వైజ్ వదిలేయి, వాడు ఆడుకొని ఆడుకొని వస్తాడు, ఏమీ కాదు. అన్ని ప్రాణులు వర్షానికి నానుతాయి, ఎండకి ఎండుతాయి, ఏమీ కాదు. వాడికి జ్వరం వస్తే నీ రాత్రి నీ నిద్రపోతుందన్న ఆలోచన మనిషిని భయపెడుతుంది. వాడికి జ్వరం వస్తే ఆర్థికంగా దెబ్బ పడుతుందన్న ఆలోచన తండ్రిని భయపెడుతుంది. ఎవరన్నా బంధువులు వస్తే ఆర్థికంగా ఇబ్బంది అవుతుందన్న భయం, రకరకాల భయాలు. ఇదంతా పరలో నిక్షిప్తమైంది, నీవు అన్న భావనలో నిక్షిప్తమైంది. నిరంతరం నీ ప్రతి కదలికి ఊతమిచ్చేది నీవు, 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 నీవు. ఈ నీవు పడిపోతే నేను పడిపోతుంది, చీకటి పడిపోతే ప్రకాశం, బాహ్యంగా ఉన్న ద్వంద్వాలన్నీ పడిపోతే పిరికితనము ధైర్యం బాహ్యానికి సంబంధించింది. ఒక అడవిలో ఉన్న జింకకి భయము ఉండదు, పిరికితనం ఉండదు, ఎగ్జిస్టెన్షియల్ క్రైసిస్ ఉంటుంది అంతే. నువ్వు మామూలుగా కూర్చున్నప్పుడు ధైర్యవంతుడుగా కూర్చుంటావా? బాత్రూంలో షిట్టుకి వెళ్తే ధైర్యవంతుడుగా కూర్చుంటావా? ఇప్పుడు దారాసింగ్ కానీ లేకపోతే మైక్ టైసన్ కానీ స్నానం చేస్తున్నప్పుడు బాత్రూంలో పోతున్నప్పుడు ధైర్యంగా, అక్కడ ధైర్యం ఎందుకు? అక్కడ ఎవరు లేరు కదా, అందుకే ధైర్యం కూడా ఉండదు. సో అర్థం చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. If you really want to be happy, అష్టావక్రుడు నీకు ఉపయోగపడతాడు. ఏదో సాధించడానికో, నీ పాండిత్యాన్ని ప్రదర్శించడానికో, ఒక వేషధారణలో ఇరుక్కోవడానికో, డబ్బు సంపాదించడానికో ఆధ్యాత్మికతను వాడుకుంటున్నావా? నీ చావు నువ్వు జావింగా, నువ్వు ఎక్కడికి పోవడం లేదు, జస్ట్ నెంబర్ గేమ్లో ఉంటావు అంతే. దానివల్ల ఏ ఉపయోగం లేదు సార్, దాంట్లో ఏ సారం లేదు sir. Just be, drop the other from your mind, you also disappear. అంతర్గత ప్రకాశం, అంధకారం లేదు అక్కడ. భాషలో ద్వంద్వం ఉంది, ఆధ్యాత్మిక అనుభవంలో ద్వంద్వము లేదు. ఎందుకో తెలుసా? పరా పడిపోయింది. Complementaries and contradictories have disappeared or have melted and merged and became one. ఏకరసత, ఏకరసమే ఆనందం, ఏకరసమే ధ్యానం, ఏకరసమే సాక్షాత్కారం, ఏకరసమే జ్ఞానోదయం, ఏకరసమే చైతన్యం, ఏకరసమే ఎరుక, ఏకరసమే సాక్షి, ఏకరసమే సామరస్యం, ఏకరసమే నిష్కామకర్మ. చేసేవాడు చేస్తున్న పని పనిముట్టు ఒక్కటైపోయింది, ఏకరసం. ఏకరసమే కుటుంబం, ఏకరసమే వసుదైక కుటుంబం.
ఏకరసమే నిజమే. ఏకరసాన్ని నీలో నిలబెట్టేటువంటి కొన్ని మాటలు మాత్రమే జ్ఞానం, మిగతాదంతా సమాచారం. ఇక్కడి నుంచి మీ అందరూ ఓపిక శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మీ అందరిలో ఏకరసం ఉంది, అది మన యొక్క అంతఃశ్రోత. దాన్ని గుర్తిస్తే సరిపోతుందంతే. ఏకరసంలో లీనం కండి, ఏకరసం ప్రాప్తిరస్తు. ఇక్కడి నుంచి మీ అందరూ ఓపిక శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. అష్టావక్రుడికి, జనకుడికి, అందరికీ, కుక్కకు, పిల్లికి, ఆకాశానికి, అదంతా నేనే, అదంతా మీరే. రసోవైసహ.